నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
సిబిఎస్ఈ అనుమతులు లేకుండా అడ్మిషన్లు చేస్తున్న బిర్లా ఓపెన్ మైండ్స్ పాఠశాల పుస్తకాలను సీజ్ చేయించిన ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ. ఈ రోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బిర్లా ఓపెన్ మైండ్స్ పాఠశాలలో అక్రమంగా పుస్తకాలు అమ్ముతున్న వాటిని కరీంనగర్ ఎంఈఓ మధుసూదన్ గారిచే సీజ్ చేయించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కాంపెల్లి అరవింద్, గజ్జల శ్రీకాంత్ మాట్లాడుతూ బిర్లా ఓపెన్ మైండ్స్ పాఠశాల ఇష్టానుసారంగా పాఠశాలలో పుస్తకాల వ్యాపారం చేస్తూ పుస్తకాలు అమ్ముతున్న పరిస్థితి నెలకొంది. కనీసం ఇంటర్నేషనల్ పర్మిషన్ లేకుండానే ఆ పేరుతో తల్లిదండ్రులను మోసం చేస్తూ అడ్మిషన్లు చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఒక ఎల్కేజీ విద్యార్థికి లక్షా ముప్పై ఐదు నుండి లక్ష యాభై వరకు ఫీజులు వసూలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అక్షరాల లక్షలాది రూపాయలకు అమ్ముతున్న పరిస్థితి బిర్లా మైండ్స్ పాఠశాలలో నెలకొంది అని అన్నారు.
అక్షరాలను లక్షల రూపాయలకు అమ్ముకుంటున్న బిర్లా మైండ్స్ స్కూల్ వెంటనే మూసివేయాలి. బిర్లా మైండ్స్ స్కూల్ వెంటనే పర్మిషన్ లేకుండా సిబిఎస్ఈ పేరుతో అడ్మిషన్ చేస్తున్న బిర్లా మైండ్స్ స్కూల్ వెంటనే పర్మిషన్ లేకుండా సిబిఎస్ఈ పేరుతో ఈరోజు బిర్లా మైండ్స్ స్కూల్లో అడ్మిషన్ చేస్తున్న బిర్లా మైండ్స్ స్కూల్ వెంటనే పర్మిషన్ లేకుండా సిబిఎస్ఈ పేరుతో అడ్మిషన్ చేస్తున్న బిర్లా మైండ్స్ స్కూల్ వెంటనే మూసివేయాలి. బిర్లా మైండ్స్ స్కూల్ వెంటనే మూసివేయాలి. బిర్లా మైండ్స్ స్కూల్ వెంటనే.
నా పేరు కాంపెల్ అరవింద్, నేను ఎస్ఎఫ్ఐ కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిని, కరీంనగర్. ఈరోజు బిర్లా ఓపెన్ మైండ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ ముందట ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా ఎందుకంటే ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు ప్రభుత్వ పాఠ్య పుస్తకాలను ఈరోజు విచ్చల విడిగా డైరెక్ట్ స్కూల్లోనే పెట్టి వేలాది రూపాయలకు ఈరోజు ఒక యూకేజీ విద్యార్థికి ఇరవై వేల ఫీజు ఓన్లీ టెక్స్ట్ బుక్స్కు బుక్స్కే మాత్రం ఈరోజు తీసుకున్న పరిస్థితి కరీంనగర్ జిల్లాలోని ఈ బిర్లా ఇంటర్నేషనల్ మైండ్ స్కూల్లో ఈరోజు కనబడుతుంది. దీన్ని ఈరోజు ప్రభుత్వ విద్యాధికారులు స్పందించి ఈరోజు దీనికి కనీసం గుర్తింపు లేదు. ఈరోజు బిర్లా ఓపెన్ మైండ్ స్కూల్కు కనీసం ఈరోజు గుర్తింపు లేదు. మాజీ ఎమ్మెల్యే అయినటువంటి దాసరి మనోహర్ రెడ్డి గారి అండదండలతోని ఈరోజు బిర్లా ఓపెన్ మైండ్ స్కూల్ నడుస్తూ తన అధికార ఆగడాలతోని గత సంవత్సరాలుగా ఈరోజు నడిపిస్తూ ఈ సంవత్సరం కూడా చలనమాన అవుతున్న పరిస్థితి ఈరోజు కరీంనగర్ జిల్లాలో ఈరోజు కనబడుతుంది. దీని ఒక విద్యా అధికారులకు కనబడట్లేదా? ఈరోజు డిఈఓకు ఎంఈఓలకు వారి కండ్లకు ఈరోజు నిబంధనల విరుద్ధంగా ఈరోజు పర్మిషన్ లేకుండా ఇంత పెద్ద వ్యవస్థతో నడిపిస్తున్న ఈ పాఠశాల ఆగడాలు కనబడట్లేదా అని ఈరోజు ఎస్ఎఫ్ఐ కరీంనగర్ జిల్లా కమిటీగా మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. దాంతోపాటు ఈరోజు పాఠ్య పుస్తకాలు ఈరోజు ఏదైతే ప్రభుత్వ జీవో గైడ్లైన్స్ రిలీజ్ చేసింది, ఏం చెప్పింది? ఈరోజు ఒక ప్రైవేట్ పాఠశాలలో పుస్తకాలు అమ్మద్దని చెప్పింది. ఈరోజు పుస్తకాలు అమ్మద్దు, టెక్స్ట్ బుక్స్ అమ్మద్దు, నోట్ బుక్స్ అమ్మద్దు, దాంతోపాటు యూనిఫామ్స్ ఈరోజు ఆ టెక్స్ట్ బుక్స్తో పాటు ఈరోజు ప్రత్యక్షంగా అన్ని అమ్ముతూ ఈరోజు అమ్ముతున్న పరిస్థితి కరీంనగర్ జిల్లాలో అనేకంగా పాఠశాలలు ఉన్నాయి. ఈరోజు హెచ్చరిస్తున్నాం, ఈరోజు ఏదైతే బిర్లా ఓపెన్ మైండ్ స్కూల్ ఉందో దీన్ని రానున్న రోజుల్లో ఇది మూసివేయేంత వరకు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం ఎక్కడికైనా వెళ్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. దాంతోపాటు దీనిపైన అధికారులు, ఉన్నతాధికారులు స్పందించి ఈరోజు పర్మిషన్ లేని స్కూల్ని మూసివేయాలి. దాంతోపాటు ఈరోజు ప్రభుత్వ నిబంధనల విరుద్ధంగా అమ్ముతున్న పాఠ్య పుస్తకాలను సీజ్ చేసి ఈరోజు స్కూల్ పైన చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ కరీంనగర్ జిల్లా కమిటీ డిమాండ్ చేస్తున్నాం.
వాళ్ళని మాట మాయ మాటలతో మభ్య పెడుతూ ఈరోజు అడ్మిషన్ చేస్తూ విద్య తల్లిదండ్రులను మోసం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఏ ప్రభుత్వ స్కూల్లో కూడా, గవర్నమెంట్ స్కూల్లో కూడా ఈరోజు ప్రైవేట్ స్కూల్లో పుస్తకాలు అమ్మకూడదు. కానీ ఈరోజు బిర్లా ఓపెన్ మైండ్ స్కూల్ ఏదైతే మనోహర్ రెడ్డి గారు ఉన్నారో గతంలో ఎమ్మెల్యే ఉండి ఈరోజు వాళ్ళ ఆగడాలు ఈరోజు చెలరేగిపోయి ఈరోజు ఈరోజు పాఠ్య పుస్తకాలు ఈరోజు పాఠశాల పెట్టి అమ్ముతున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ఎల్కేజీ విద్యార్థికి లక్ష యాభై వేల రూపాయలు ఫీజులు వసూలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పుస్తకాలకు ఎల్కేజీ విద్యార్థి పుస్తకాలకు దాదాపు పదివేలకి వెళ్ళి పదిహేను వేల రూపాయలు తీసుకుంటున్న పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. అంటే అక్షరాలను ఈరోజు లక్షల రూపాయలకు అమ్ముకుంటున్నారు, విద్యను వ్యాపారం చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఏదైతే జిల్లా ఎంఈఓ ఉన్నారో, విద్యాశాఖ అధికారులు ఉన్నారో వెంటనే స్పందించాలి. లేకపోతే రానున్న రోజులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. అదేవిధంగా సిబిఎస్ఈ సంబంధించింది, సిబిఎస్ఈ కనీసం పర్మిషన్ లేకుండానే తల్లిదండ్రులు మోసం చేస్తూ ఈరోజు పర్మిషన్ ఉందని చెప్పేసి ఈరోజు అడ్మిషన్ చేస్తున్నారు. ఈరోజు గతంలో టెన్త్ క్లాస్ విద్యార్థులను ఇక్కడ ఈరోజు క్లాసులు నిర్వహించి ఈరోజు ఇక్కడ పర్మిషన్ లేకపోతే వరంగల్ బిర్లా ఓపెన్ మైండ్ స్కూల్ ఈరోజు బోర్డు అక్కడ అప్లికేషన్ చేసి అక్కడ ఎగ్జామ్స్ రాయించిన పరిస్థితులు గత సంవత్సరం చూసాం. కాబట్టి పర్మిషన్ లేకుండా ఈరోజు విద్యార్థులు మోసం చేస్తున్న బిర్లా my open mind school మోసి మూసివేయాలి. అదేవిధంగా ఎంఈఓ గారు స్పందించాలి, పుస్తకాలను సీజ్ చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ కరీంనగర్ జిల్లా జిల్లా కమిటీగా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. నా పేరు శ్రీకాంత్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కరీంనగర్.
దగ్గర.
సార్ ఒక ఫోటో.